చాలా సంతోషం. ఈ దేశానికి రైతే వెన్నుముక. గ్రామాలలో అయినా రైతులు సుభిష్టంగా ఉన్నప్పుడే, రైతులు సంతోషంగా ఉన్నప్పుడే ఆ గ్రామం బాగుంటుంది, ఆ నియోజకవర్గం బాగుంటుంది, ఆ రాష్ట్రం బాగుంటుంది, ఆ దేశం బాగుంటుంది. ఆ రోజు ఇందిరాగాంధీ గారు కూడా సమ సమాజ స్థాపన చేయాలి, రైతులకు అండగా ఉండాలి, నిరుపేదలకు అండగా ఉండాలని చెప్పి ఆ రోజు ఎన్నో పథకాలు తెచ్చి ఈ దేశాన్ని, ఈ రాష్ట్రాన్ని రైతుకు అండగా నిలబెట్టారు. వాళ్ళ సోనియా గాంధీ యూపీఏ చైర్పర్సన్ ఉన్నప్పుడు, మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు, రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రైతుకు పూర్తిగా అండగా ఉన్నాడు రాజశేఖర్ రెడ్డి. మళ్ళా 10 సంవత్సరాలు, 10 సంవత్సరాలు ఇవాళ గత ప్రభుత్వం మీ అందరు తెలుసు, ఈ రాష్ట్రాన్ని దోసుకొని దాసుకొని ఇలా రైతులను పూరగా రైతాంగాన్ని విధ్వంసం చేసింది. కాబట్టి మళ్ళొక్కసారి మీరందరూ 10 సంవత్సరాల పాలన చూసిన తర్వాత రాహుల్ గాంధీ గారు ఈ రాష్ట్రానికి వచ్చి రైతులు ఆత్మహత్య చేసుకోవద్దు, రైతులకు గిట్టుబాటు ధర రావాలి, రైతులకు అప్పుల పాలు అయిపోయారు కాబట్టి వాళ్లకు అండగా నిలబడాలి, ఇలా 2 లక్షల రుణమాఫీ చేయాలని చెప్పి ఆయన వరంగల్ ఏదైతే డిక్లరేషన్ చేసారో, ఇలా రైతు బిడ్డ, మన పాలమూరు బిడ్డ రేవంత్ రెడ్డి గారు మీరు చూస్తా ఉన్నారు ఏ విధంగా అంటే మనట్లాంటి గ్రామంలో పుట్టిన బిడ్డ, మనట్లాంటి సమస్యలు తెలిసిన బిడ్డ, రైతు కష్టాలు తెలిసిన బిడ్డ, పేదోళ్ళు కష్టాలు తెలిసిన బిడ్డ కాబట్టి తూచా తప్పకుండా ఇవాళ మీరు చూస్తున్నారు, ఇవాళ 6 నెలల్లోనే మీరు చూస్తున్నారు, బస్సులు ఫ్రీ చేసిర్రు, సిలిండర్ చేసిర్రు, కరెంటు ఫ్రీ చేసిర్రు, మీ అందరు చూస్తా ఉన్నారు. ఇలా రుణమాఫీ చేస్తే 6 నెలల్లో రుణమాఫీ చేసిర్రు. వాళ్ళు 10 ఏళ్ళు రుణమాఫీ చేయలేక ఇలా పండ్లు ఇగలబట్టి రచ్చ రచ్చ మాట్లాడుతూ ఉంటారు, ఏదో మేము గొప్పలు చేసినాం అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి ఏదేమైనా ఇలా మాట ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు. రైతన్నలకు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం. మీ అందరికి తెలుసు, స్వేచ్ఛ ఉంది. ఆ రోజు రైతుల సమస్యలు మాట్లాడాలన్నా, పేదల సమస్యలు మాట్లాడాలన్నా పోలీసులను పెట్టి లోపటేపించేవాళ్ళు, అసెంబ్లీలో మాట్లాడనిచ్చేవాళ్ళు కాదు. మీ అందరు చూసిండ్రు. ఇవాళ ఎంత అంటే మీరు ఎంతనన్నా మాట్లాడండి అసెంబ్లీలో ప్రజల గురించి, ప్రజల గురించి, తెలంగాణ ప్రజల గురించి మీరు ఎంతనన్నా మాట్లాడండి, మిమ్మలను బయటకు పంపించే పనే లేదు, మిమ్మల్ని మార్షల్ పెట్టవలసిన పనే లేదు. మీరు మేము అర్ధరాత్రి అయినా, మొన్న 3:30 అయింది అసెంబ్లీలో, 3:30, మీరు అర్థం చేసుకోండి. మీరు కూడా ఒక 10 నిమిషాలు ఈడ ఆగలేరు. కానీ మేము ఉదయం పోయి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులతో సహా 3:30 వరకు, రాత్రి 3:30 వరకు కూడా అసెంబ్లీ నడుస్తున్నది అంటే అది రేవంత్ రెడ్డి పుణ్యం, కాంగ్రెస్ పుణ్యం. మీరందరూ ఇచ్చిన అవకాశాన్ని వాళ్ళలాగా ఎవరన్నా నిజాలు మాట్లాడితే మీకు తెలిసిన కాడికప్పుడు మమ్మల్ని హౌస్ అరెస్ట్ చేస్తుంది. పోలీసు వాళ్ళు వచ్చి నిలబడితే మా భార్యలు అనోళ్ళు ఏమన్నా అయ్యిందా, మా పోలీసు వాళ్ళు వచ్చిరని అంటారు. ఏం లేదు, ప్రజల సమస్యల మీద కొట్లాడతామని చెప్పి ఆ నోరు మూపియనికి వచ్చిరే తప్ప మేమేం తప్పు చేయలేదని చెప్పవాళ్ళము. ఇప్పుడు ఎవరైనా మీరు ఎక్కడైనా మనం అరెస్ట్ చేస్తున్నామా? ఎక్కడైనా కానీ అసెంబ్లీలోకి వెళ్ళి మీరు కూర్చోమంటాడు ముఖ్యమంత్రి, కూర్చోండి, సమస్య మీద మాట్లాడదాం. అందరూ కూడా ఇవాళ అందరం ప్రజల గురించి ఉన్నాం, మన రాష్ట్రం బాగుపరచుకోవాలి. తెలంగాణ తెచ్చుకునేందుకు తెలంగాణ అన్ని విధాలా మనం రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా నీళ్లు, నిధులు సాధించుకోవడానికే ఈ తెలంగాణ తెచ్చుకున్నాం. ఆ లక్ష్యాన్ని చేరాలి కాబట్టి ఒక కుటుంబ పాలన కాదు, ఒక నియంత్రిత పాలన కాదు, ఇది ప్రజాస్వామ్య ప్రభుత్వం, ఇది ప్రజలు మెచ్చిన ప్రభుత్వం కాబట్టి ఆ విధంగా ప్రజాస్వామ్య ప్రభుత్వం ఇలా పనిచేస్తుంది. కాబట్టి మీ అందరి ఆశీస్సులు రేవంత్ రెడ్డి గారికి, రాహుల్ గాంధీ గారికి, రైతులు అండగా ఉండాలి. ఇక భవిష్యత్తులో కూడా రైతులకు అన్ని విధాలు కూడా బాగుంటుంది కాబట్టి మీ అందరితో విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి వారిని మీరు అందరూ ఆశీర్వదించాలని కోరుకుంటున్నాం.